Annamayya జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో నకిలీ మద్యం సంబంధించి ఒక కర్ణాటక మహిళ ఆడియో వైరల్గా మారింది. రెండు వేల ఇరవై మూడు నుంచి జయచంద్రారెడ్డి, గిరిధర్ రెడ్డి, తంబళ్లపల్లి నియోజకవర్గం కన్నెమడుగుకు చెందిన దేవరింటి రామకృష్ణారెడ్డి అలియాస్ పెదబాబు కల్తీ మద్యం తయారు చేస్తున్నట్టు కర్ణాటక మహిళ ఆడియో ద్వారా తెలిపింది. జయచంద్రారెడ్డి, దేవరింటి రామకృష్ణారెడ్డిలకు కర్ణాటక రాష్ట్రంలోని కైవారంలో రిసార్ట్లు ఉన్నాయని, జయచంద్రారెడ్డి, గిరిధర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, చల్లాబాబు తరచూ అక్కడ కలిసేవారని, వ్యాపారాలకు సంబంధించి అక్కడ మాట్లాడుకునేవారని, ఏడాది గడిస్తే వంద కోట్ల ఆదాయం వస్తుందని చర్చించుకునేవారని చెప్పింది. ఈ విషయాలు బయటకు తెలిస్తే తనకు ప్రాణహాని ఉందని మహిళ ఆవేదన వ్యక్తం చేసింది.
Hello madam, sir C S sir లైన్లో ఉన్నారు విజయవాడ నుంచి.
Sir good morning sir.
Good morning అమ్మా.
సార్ చెప్పండి సార్.
ఏమ్మా అక్కడ వాళ్ళు ఎట్లా మీకు పరిచయము, ఎట్లా మా అది?
సార్ యాక్చువల్లీ నాది కూడా నాది ఏపీనే సార్, పుట్టిల్లు అత్తరిల్లు కర్ణాటక. మేము కర్ణాటకలో మాకు బిజినెస్ ఉండింది. మా హస్బెండ్ సెకండ్ కోవిడ్ లో చనిపోయారు.
ఓకే ఓకే
చనిపోయిన తర్వాత ఆర్కే వాళ్ళు నాకు ఫ్రెండ్ అయ్యారు. మేము ఇద్దరు two and half year living relation లో ఉంటుంది.
ఆర్కే అంటే పూర్తి పేరు చెప్పండి.
ఓకే.
దేవరింటి రామకృష్ణారెడ్డి.
దేవరింటి రామకృష్ణ అంటే వాళ్ళు ఎక్కడమ్మా?
వాళ్ళది వచ్చేసి తంబాలపల్లి నియోజకవర్గం కన్నెమడుగు సార్ వాళ్ళు.
Okay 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 Kannemadugu. Okay
ఆ కన్నమడుగు, పెద్దబాబు చిన్నబాబు అంటారు వాళ్ళిద్దరు అన్నదమ్ముల్ని.
okay okay Peddababu Chinnababu Kannemadugu.
ఆ Kannamadugu అంటారు వాళ్ళు.
Okay
అంటే సార్ నా పేరు మాత్రం బయటకు రానీకండి సార్, ఎందుకంటే వాళ్ళతో నాకు చాలా ఇష్యూస్ నడిచాయి. నాకు చంపేస్తామని కూడా బెదిరించారు.
okay okay
ఆ తర్వాత ఏం చేశారంటే సార్, టూ ఇయర్ బ్యాక్ నన్ను అక్కడ నుంచి నా బిజినెస్లు నా ఇల్లు అన్ని తీసేసి బెంగళూరు షిఫ్ట్ చేశారు.
okay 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 okay
బ్యాంగ్ Bengaluru shift చేసిన తర్వాత గిరిధర్ రెడ్డి, జయచంద్ర రెడ్డి, మళ్ళీ తర్వాత వచ్చేసి చల్లా బాబు, వీళ్ళు ఆర్కే అదే మన పెదబాబు వాళ్ళు, వీళ్ళంతా ఇంటికి వచ్చేవాళ్ళు.
Okay okay
ఇంటికి వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడేవాళ్ళు, లిక్కర్ గురించి మాట్లాడేవాళ్ళు. మళ్ళీ తర్వాత వచ్చేసి కర్ణాటకలో కైవారం దగ్గర ఒక విలేజ్ లో నుంచి లోపలికి వెళ్తే ఆ జయచంద్ర రెడ్డికిను పెదబాబుకి ఇద్దరికి ఒకే కాంపౌండ్ లో రెండు ఫామ్ హౌస్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్ లాగా.
okay okay okay
అక్కడికి వెళ్ళే వాళ్ళము, అక్కడ కూడా మాట్లాడేవాళ్ళు. కానీ నాకు ఇవేం తెలియదు సార్. అప్పుడు నేనేమనుకునేదాన్ని అంటే వీళ్ళిద్దరికి అంగోలాలో విస్కీ కంపెనీలు ఉన్నాయి, లిక్కర్ కంపెనీలు ఉండడంతో వీళ్ళు అది మాట్లాడుతున్నారు అనుకున్నా.
ఓకే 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 okay
మళ్ళీ తర్వాత నా దగ్గర కూడా యాభై లక్షలు డబ్బులు తీసుకున్నారు, ఇన్వెస్ట్మెంట్ కి షేర్ ఇస్తామన్నారు.
ఓకే ఓకే okay
తర్వాత నాకెందుకో ఇది నాకు ఇవంతా ఇల్లీగలా లీగలా లేదా లిక్కరా ఇవేం నాకు తెలీదు.
okay
నేనేమన్నా అంటే నాకు ఏమొద్దు కానీ నా డబ్బులకు నాకు ప్లాట్ కొనుక్కుంటాను నేను బెంగళూరులో, నాకు ఒక ప్లాట్ కొని ఇచ్చేయి అని చెప్పా.
ఓకే
మళ్ళీ డిసెంబర్ లో తనకి నాకి ఒక ఇష్యూ నడిచి అప్పుడు మా వ్యవహారాలు కానీ ఏమన్నా బయటకు చెప్తే చంపేస్తా అది ఇది అని బెదిరించాడు. నా డబ్బులు అడిగితే నా డబ్బులు కూడా ఇవ్వలేదు.
okay
మళ్ళీ తర్వాత మనుషులను పెట్టి నాకు కొట్ చంపేపిస్తానని నా అపార్ట్మెంట్ కంతా మనుషులను పంపించి ఆ, నా ఫోన్ ట్రాప్ చేసి చాలా ఇష్యూ చేశాడు.
okay
ఇంకా నేను తట్టుకోలేక డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు తనతో ఫైట్ చేసి ఫిబ్రవరిలో కంప్లైంట్ ఇచ్చాను యలహంక పోలీస్ స్టేషన్ లో.
okay ఓకే.
మళ్ళీ ఇక్కడ కూడా డబ్బులు ఇచ్చేసి కంప్లైంట్ కొట్టించే కొట్టిపిచ్చేస్తే మళ్ళీ తర్వాత వాళ్ళ ఊరు వెళ్ళి నేను తంబాల్పూర్లో కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళా ఫిబ్రవరి నాలుగో తేదీ.
అప్పుడు ఎస్ఐ ఎవరున్నారమ్మా అప్పుడు తంబల్?
అక్కడ లోక్నాథ్ రెడ్డి అని ఎస్ఐ ఉన్నారు,
ఓకే
ఆయన తీసుకోలేదు కంప్లైంట్ నా దగ్గర.
ఓకే
మీకు ఈ ఊరికి ఏ సంబంధం లేదు, మీరు ఇక్కడ ఇవ్వకూడదు, మీరు ఏదన్నా ఉంటే బెంగళూరు లేదా మీ సొంత ఊర్లో ఇచ్చుకోండి అనేసి పంపించేశారు.
ఓకే
పంపించేసి నా ముందే వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
ఓకే
ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నా పిల్లల్ని ఇబ్బంది పెట్టారు, మా రిలేషన్కి అంతా ఫోన్లు చేసి మళ్ళీ మా ఊర్లో అంతా నా గురించి బ్యాడ్గా ఇచ్చేసి తర్వాత ఇంక నేను వదిలేసుకున్నాను, వద్దు పోయేది ఎట్లా పోయింది, ఇంక ఉన్న పరువు ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పేసి నేను వదిలేసాను సార్.
okay ఓకే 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 ఓకే
ఆ అక్కడ అయితే స్టాక్ అంతా ఉండింది, చాలా ఉండింది గెస్ట్ హౌస్ లో.
ఓకే. ఇప్పుడు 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 ఏమన్నా స్టాక్ ఉందమ్మా అక్కడ?
ఉమ్, అక్కడ ఊరు
స్టాక్ ఏమన్నా నీకు తెలిసి ఏమన్నా stock?
నాకు తెలియదు Sir, నేను డిసెంబర్ నుంచి ఇంక వాళ్ళకి కలవట్లేదు కదా నేను. మళ్ళీ మా issue గురించి నేను మాట్లాడడానికి జయచంద్ర రెడ్డి కాల్ చేస్తే కూడా మా ఫ్రెండ్షిప్ మధ్యలో మేము ఏమి కూడా ఇట్లాంటివి తీసుకోము అన్నాడు.
Okay ఓకే ఓకే okay okay
ఇప్పుడు ఏం చేశారంటే సార్, ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ లో జయచంద్ర రెడ్డిను దేవరింటి రామకృష్ణారెడ్డి డెడ్ ఆపోజిట్ గా ఫైట్ చేశారు. ఆ, జయచంద్ర Reddy మీద ఫైట్ చేశారు.
okay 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 okay
మార్చ్ ఏ ఆగస్ట్ లో వాళ్ళ అమ్మ చనిపోతే, రామకృష్ణారెడ్డి వాళ్ళ అమ్మ చనిపోతే జయచంద్ర రెడ్డి వాళ్ళ వైఫ్ ఇద్దరు వచ్చారు.
ఓకే
నేను వెళ్ళాను. అప్పుడు నేను అన్నాను, మీరు ఇలా పబ్లిక్ లో ఫైట్ చేసి మరి పర్సనల్ గా ఇట్లా వస్తే పబ్లిక్ కి అర్థం అయిపోదా అని కూడా అడిగాను.
okay
అంతెవరు గెస్ చేయర్లే అన్నారు.
ఆ, ఎవరు అన్నిందన్నమాట?
రామకృష్ణారెడ్డి అన్నాడు. నేను అడిగాను ఇప్పుడు మొన్న ఎలక్షన్ టైంలో మీకిను జయచ ఆ పెద్దబాబు ఆ పెద్దబాబుతో నేను అడిగాను, బావా అని పిలిచేదాన్ని, బావా మీరిద్దరు ఇలా ఫైట్ చేసుకున్నారు మొన్న ఎలక్షన్ టైంలో, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చారు కదా అమ్మ చనిపోతే, మరి ఊర్లో జనాలు కానీ వచ్చిన వాళ్ళకి డౌట్ వచ్చింటారు కదా వీళ్ళిద్దరికి కాదు ఎట్లొచ్చారని అంటే, అంత మైండ్ ఎవరికి లేదు కానీ ముందు ఫ్రెండ్షిప్ పైన వచ్చింటారు అనుకుంటారులే అన్నాడు.
పెద్దబాబు పెద్దబాబు అతని పేరు పెద్దబాబు అని అతను అన్నాడు. ఉమ్, ఆ, ఆ. Okay okay okay
కానీ వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అయితే బిజినెస్ ఫ్రెండ్షిప్ అంత అంగో అంగోలాలో కానీ ఇక్కడ కానీ రియల్ ఎస్టేట్ లో కానీ ఉన్నాయి బెంగళూరులో.
ఓకే ఓకే.
ఎలక్షన్ టైంలో మాత్రం జస్ట్ అలా నటించారు అంతే.
అక్కడ అప్పుడు.
ఆ అప్పుడు జస్ట్ టికెట్ కోసం, టికెట్ తీసుకోమని పంపించింది కూడా వీళ్ళే, పెద్దబాబు చిన్నబాబు ఇద్దరు నా ముందే గెస్ట్ హౌస్ లోనే చెప్పారు, నువ్వేం చేస్తావో ఏం తెలియదు, టీడీపీలో నువ్వు టికెట్ తీసుకుంటేనే మన బిజినెస్ నిలబడతాయి, మనకి ఇంకెట్లు వైసీపీ సపోర్ట్ ఉంటది, ఇటు అటు నువ్వు టీడీపీ సపోర్ట్ ఉంటే బాగుంటది అని.
ఆ, ఓకే ఓకే
చాలా జరిగాయి.
ఓకే.
కానీ నా పేరు మాత్రం బయటకు దాకండి సార్ ప్లీజ్.
లేదు లేదు, మీ పేరు హామీ మీ పేరు.
ఎందుకంటే నేను నేను సింగిల్, వాళ్ళ దగ్గ వాళ్ళ నుంచి నేను చాలా నష్టపోయాను అన్ని రకాల.
అప్పుడు జయచంద్రారెడ్డి గారు అక్కడికి వస్తాన్నాడమ్మా అక్కడికి.
ఆ జయచంద్ర రెడ్డి, గిరిధర్ రెడ్డి, చల్లా బాబు, పెద్దబాబు, చిన్నబాబు వీళ్ళందరూ వచ్చారు సార్.
ఆ, ఆ. ఓ, ఏది అది మీ ఇంటి దగ్గరికి, మీ ఆఫీస్కి అక్కడికి,
మా ఫ్లాట్కే వచ్చారు.
ఫ్లాట్కు. Okay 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 okay
ఎక్కువ అంటే గెస్ట్ హౌస్ దగ్గర కలిసేవాళ్ళం సార్, కైవారం దగ్గర.
okay okay. కైవారము. ఇప్పుడు అది అక్కడేమ అక్కడేమన్నా అతను ఏమన్నా స్టాక్ ఏమన్నా ఉందా లేకపోతే ఎట్లా అక్కడికి ఎట్లా వచ్చింది స్టాక్?
ఆ అప్పుడు ఉండింది, అప్పుడు ఉండింది సార్, ఇప్పుడు ఏమో నాకు తెలియదు.
అంటే ఇది ఎప్పటి నుండి జరుగుతుందమ్మా ఇట్లా బిజినెస్?
నాకు తెలిసి ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసింది సార్.
ట్వంటీ త్రీలో స్టార్ట్ చేశారు.
అవును,
ఓకే, ఇది liquor business.
Twenty త్రీలో సార్ స్టార్ట్ అయింది.
Okay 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 okay. అంటే వీళ్ళకందరికి పార్ట్నర్షిప్ టోటల్ వీళ్ళకందరికి ఇప్పుడు
ఆ, అదంతా నాకు తెలీదు. ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది. ట్వంటీ ఫోర్ కంతా ట్వంటీ ఫోర్ ఆగస్ట్ సెప్టెంబర్ కంతా బాగా క్లిక్ అయింది, బాగా క్లిక్ అయింది అని మాట్లాడుకునే వాళ్ళు.
ట్వంటీ ఫోర్లో.
ట్వంటీ ఫోర్లో మళ్ళీ ఇంకా నేనైతే డిసెంబర్ నుంచి టచ్ లో లేను. నేను టచ్ లో లేకపోయిన తర్వాత వాళ్ళు ఎవ్వరు నాతో మాట్లాడలేదు. కానీ పెద్దబాబు తమ్ముడు ఇద్దరు నన్ను బాగా, పెద్దబాబు చిన్నబాబు బాగా ఫైట్ చేశారు నా పైన. అసలు ఎవరెవరితో ఫోన్లు చేయించి బెదిరించి చంపేస్తామని చాలా బ్లాక్ మెయిల్ చేశారు. నీ ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి మా దగ్గర, మేము పబ్లిక్ లెక్కిస్తాం ఇవన్నీ అని మా రిలేషన్ కి అందరికీ ఫోన్లు చేసి నా గురించి బ్యాడ్ గా చెప్పి ఇట్లంతా చేసిన దానికి ఇంకా నేనే దూరం అయిపోయాను సార్ వాళ్ళకి. ఇంకా నేను ఈ విషయం గురించి మాట్లాడడానికి జయచంద్ర రెడ్డికి ఒకటి రెండు సార్లు కాల్ చేస్తే, సార్ మీ ఫ్రెండే కదా ఇలా చేశాడు సార్, కనీసం నా డబ్బులన్నా నాకు రిటర్న్ ఇప్పించండి అంటే, మేము పర్స ఎవరు పర్సనల్ లైఫ్ లేక ఎవరు మేము తొంగ చూడమమ్మా, మాకు మా బిజినెస్ ముఖ్యము అన్నాడు
ఎవరు?
Jayachandra Reddy.
Okay okay okay.
జయచంద్ర రెడ్డికి అంటే అతను మీ డబ్బు ఇచ్చలేదంతా తెలుసు
తెలుసు. మళ్ళీ తర్వాత తంబాలపల్లిలో నేను కంప్లైంట్ ఇచ్చేకపోయి వచ్చిన తర్వాత వాళ్ళే న్యూస్ స్ప్రెడ్ చేసుకుని ఇట్లా ఎవరో ఒక ఆమెకి లేడీకి పెదబాబు డబ్బులు ఇవ్వాలంట, ఆమె వచ్చిందంట కంప్లైంట్ ఇవ్వడానికి అంటనని న్యూస్ స్ప్రెడ్ చేసిన తర్వాత జయచంద్ర రెడ్డి కూడా సోషల్ మీడియాలో ఆ పెదబాబు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇదంతా జయచంద్ర రెడ్డి చేపిస్తున్నాడు అని చెప్పేసి ఊరికే పబ్లిక్ ని తప్పుదోవ కొట్టడానికి వీళ్ళు న్యూస్ స్ప్రెడ్ చేయడము, ఆయన సోషల్ మీడియాలోకి వచ్చి ఎవడైనా కానీ ధైర్యంగా ఉంటే నా ముందు మాట్లాడాలి, వెనక్కి మాట్లాడకూడదు అని ఇట్లంతా మాట్లాడారు. తర్వాత నేను జయచంద్ర రెడ్డిని అడిగాను, మీరందరూ కలిసి ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు, అసలు మీకు తెలియదా ఏం జరిగింది అని చెప్పేసి అంటానంటే, మేము రాజకీయ నాయకులమ్మా, మేము బయట తలెత్తుకోవాలి అంటే మేము మా మా పని మేము చేయాలి, నువ్వు సైలెంట్ తప్పుకుంటే బాగుంటది, లేకపోతే అసలు నేను భూమి మీద లేకుండా చేస్తాము అది ఇది అన్నాడు. అప్పుడు నేను కొన్ని వాయిస్ మెసేజ్ కూడా ఆ నేను కొన్ని వాయిస్ మెసేజ్లు కూడా రికార్డ్ చేసి పెట్టుకుంటే మళ్ళీ తర్వాత ఇవన్నీ నాకు అవసరమే లేదని చెప్పేసి మొత్తం అన్ని డిలీట్ చేసేసి నా నంబర్ కూడా మార్చేసి నేనైతే వాళ్ళ కాంటాక్ట్ ఉన్న వాళ్ళు ఎవరిని కూడా అసలు మాట్లాడట్లే.
ఎవరు జయచంద్ర రెడ్డి గారు అన్నాడు అన్నమాట. ఓకే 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 ఇప్పుడు అవి ఏమన్నా ఉన్నాయమ్మా రికార్డ్స్? రికార్డులు ఏమన్నా ఉన్నాయా?
ఆహా లేదు సార్, నేను మొత్తం సిమ్ము మొబైల్ కూడా పడేసాను సార్, ఉంచుకోలేదు.
Okay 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 అమ్మా.
వాటన్నిటికీ దూరంగా ఉండాలనుకున్నాను సార్. చాలా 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 ఏర్పించారు సార్.
అవునా? ఓకే.
అసలు ఉన్న నా పిల్లలకు కూడా ఎక్కడ దూరం అవుతానని భయం అయింది సార్.
ఓకే. ఇప్పుడు ఇంకా ఇంకా ఆ బిజినెస్ ఇంకా వేరే ఏమున్నాయమ్మా? ఇంకా వేరే ఏమన్నా చేశారా వాళ్ళు ఇంకా నెక్స్ట్?
వాళ్ళకి వచ్చేసి ముకుంద కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి బెంగళూరులో రియల్ ఎస్టేట్ ఉంది, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, తర్వాత లిక్కర్ బిజినెస్ ఉంది. ఇది కాకుండా మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోనే సార్ మార్చి నుంచి వేరే ఒక పర్సన్ తో, చెన్నై పర్సన్ తో కలిసి ఆ దీంట్లో సూరత్ లో ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా ఒకటి ఓపెన్ చేశాడు,
ఏది మ్యానుఫ్యాక్చర్? ఏ కంపెనీ?
ఏదో మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్
ఎవరు ఎవరు చేసింది?
పెదబాబు.
పెద్దబాబు చేశాడు. ఓకే ఓకే. అంటే ఇతను జయచంద్ర రెడ్డికి అయితే బిజినెస్ లేవు,
ఆ అంటే జయచంద్రారెడ్డి వీళ్ళంతా షేరింగ్ ఉంటది, డబ్బులు షేర్ వేస్తారు.
షేరింగ్.
ఆ కంపెనీ నేమ్ మాత్రం వీళ్ళిద్దరు పార్ట్నర్ లో ఉంటది, ఈయన తరపున వీళ్ళు షేర్ వేస్తారు అనమాట.
అంటే కంపెనీలు ఎవరి పేరుతో ఉన్నాయి ఇప్పుడు మొత్తం కంపెనీస్?
కంపెనీస్ వచ్చేసి ఇప్పుడు ఆఫ్రికాలో విస్కీ కంపెనీను, దీంట్లో సూరత్ లేది వచ్చేసి ఆఫ్రికాలోది పెదబాబు పేరులో ఉంటది, సూరత్ లేది వచ్చేసి చెన్నై అతనును పెదబాబు ఇద్దరు పేరులో ఉంటది. కానీ దాంట్లో షేర్ మాత్రం వీళ్ళందరికీ ఉంటది.
Okay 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 okay. అంటే వైసీపీ
ఇక్కడదంతా వాళ్ళ తమ్ముడు చూసుకుంటుంటాడు, చిన్నబాబు.
ఎవరు? ఎక్కడ? చిన్నబాబు.
ఆ
ఓకే ఓకే. అంటే జయచంద్ర రెడ్డి టోటల్ వైసీపీ వాళ్ళతో ముందు నుండి కమిట్మెంట్ లో ఉన్నాడు.
జయచంద్ర రెడ్డి ఎప్పుడు వైసీపీనే.
ఓకే ఓకే ఓకే
మొన్న ఎలక్షన్ టైంలో జస్ట్ గ్యారంటీగా, అది కూడా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కూటమి వస్తుంది కూటమి వస్తుంది అంటుండే దానికి ఒకవేళ వస్తే పరిస్థితి ఏంటి అన్నట్టు ఇంకప్పటికప్పుడు ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ టీడీపీ లేకపోయి టికెట్ తీసుకుంది.
నటించినారు.
ఆ టికెట్ కోసం కూడా చాలా పాటు పడ్డారు. టికెట్ వస్తున్నట్లే వీళ్ళు వ్యతిరేకత చూపించినట్టు ఇవంతా మా ముందే జరిగాయి. ఇక్కడే మాట్లాడేవాళ్ళు.
టికెట్
టికెట్ వచ్చిన తర్వాత తనకి ఇది లేదు కదా, టికెట్ ప్రకటించారు కానీ మళ్ళీ బీఫామ్ బీఫామ్ ఇవ్వలేదు అని చెప్పేసి అప్పుడు ఎట్లా ఇచ్చాను సోషల్ మీడియాలో, నేను డోస్ ఎట్లా ఇచ్చాను, నేను మన వాళ్ళందరికీ ఫోన్లు చేసి కొంచెం అందరికీ బెదిరించా, జయచంద్ర రెడ్డి సపోర్ట్ చేయొద్దండి అంటున్నాను, రెస్పాండ్ ఎట్లొచ్చింది అని ఇక్కడే మాట్లాడేవాళ్ళు.
B form B form okay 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 okay
చిన్న ఫోన్ ఒకటి పెట్టుకుంటారు, చిన్న ఫోన్ సిమ్ వేసుకొని దాంట్లో మాట్లాడుకుంటారు.
వాళ్ళ
వాళ్ళు వాళ్ళు స్మార్ట్ ఫోన్ లో మాట్లాడుకోరు.
okay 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 okay
అది ఎప్పుడు కార్ లో ఉంటది, ఇంటికి కూడా తీసుకెళ్లరు.
ఎవరు జయచంద్ర రెడ్డి?
ఆ జయచంద్ర రెడ్డి కానీ వీళ్ళందరూ ఒక చిన్న స్మా చిన్న ఫోన్ మెయింటైన్ చేస్తారు.
ఓకే, అంటే ఆ సిమ్మే వేరు.
ఆ సిమ్ వేరు. ఎలక్షన్ అయిన తర్వాత ఎప్పుడంటే లాస్ట్ నవంబర్ లో కూడాను మేమందరం ఎక్కడ కలిసామంటే కుక్కేకి వెళ్ళి కుక్కే నుంచి అక్కడ సకలేశ్వర ఘాట్ లో ఒక రిసార్ట్ కి వెళ్ళాము. అక్కడ త్రీ డేస్ ఉన్నాము. అక్కడ మొత్తం ఇదే వ్యవహారమే మాట్లాడారు.
Okay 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 ఇక్కడ ఇక్కడ మదనపల్లి కానీ తంబలపల్లి ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారమ్మా, వస్తా అన్నారా?
ఆహా, అక్కడ వరకు ఇంకా వేరే వేరే వాళ్ళు వచ్చి ఎప్పుడు కలిసే వాళ్ళంట. అంటే నేను ఎప్పుడన్నా ఫోన్ చేస్తే గెస్ట్ హౌస్ లో ఉన్నాం, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, ఆ సిట్టింగ్ వేసాము అని చెప్పేవాడు. నాకు వాళ్ళు ఎవరు తెలియను లేదు ఏం లేదు. వీళ్ళైతే ఒక రెండు మూడు సార్లు ఇంటికి వచ్చారు కాబట్టి దాంట్లో రెగ్యులర్ వీళ్ళ పేర్లు వినేదాన్ని కాబట్టి నాకు తెలుసు.
Okay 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 సరే అమ్మా.
మళ్ళీ గోవా అట్లంతా వెళ్ళిపోయేవాళ్ళు.
ఇప్పుడు అయితే
ఈ బిజినెస్ వ్యవహారం మాట్లాడాలంటే వేరే స్టేట్కి వెళ్ళిపోయేవాళ్ళు.
ఎవరు ఇల్లు?
ఆ వీళ్ళు బ్యాచ్ బ్యాచ్ ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ నుంచి అట్లా వెళ్ళి ఒక చోట కలిసి చేసుకునేవాళ్ళు కౌంటింగ్లు అవి అని అంతే.
Okay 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 okay
రెండు వేల ఇరవై తొమ్మిది కన్ఫామ్ గా నాకే వైసీపీ టికెట్, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అని చెప్పేవాడు పెద్దబాబు.
ఓకే
ఆ నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే కోట్లతో కూడుకుంది కదా అంటే నవ్వి అప్పటికి నేను సంపాదిస్తా అనేవాడు. బట్ వాళ్ళ personal నాకేం పనిలే అనుకునేదాన్ని.
okay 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 okay
కానీ నా పేరు మాత్రం బయటకు దాకండి సార్ ప్లీజ్.
లేదు లేదులేమ్మా, నీ పేరు ఏం లేదు, ఉండదు. నీ పేరు ఏముంటుంది ఇంకా, నువ్వేమీ లేదు పె- పె- పెట్టుకోలే కాబట్టి నీ పేరు ఎందుకు చూపించాలి?
నేను ఏ ఒక్క ఎవిడెన్స్ పెట్టుకోలేదు సార్. తనవి నాకు కొన్ని ఫొటోస్ మాత్రం తప్ప, అది కూడా మా మా పర్సనల్ గా సెల్ఫీలు తీసుకుండే తప్ప, అది కూడా తన నుంచి నాకు ఎప్పటికైనా రక్షణ కోసం పెట్టుకున్నాను అంతే, ఇంకేం లేదు సార్.
ఉమ్.
ఆయన పైన కంప్లైంట్ ఇచ్చాను, కావాలంటే మీరు యలహంక పోలీస్ స్టేషన్ లో సెర్చ్ చేసుకోండి.
ఇప్పుడు
ఆ తంబాల్పూర్ పోలీస్ స్టేషన్ లో ఫిబ్రవరి నాలుగో తేదీ వెళ్ళాను నేను. అక్కడ ఎస్ఐ లోక్నాథ్ రెడ్డి ఉన్నాడు.
అవేమన్నా ఆ- ఆ- అవి ఏమైనా నీకు జిరాక్స్ ఏమైనా ఉన్నాయమ్మా నీ దగ్గర? అవి మీరు ఇచ్చిన కంప్లైంట్ ఏమైనా?
ఆయన కంప్లైంట్ ఆ ఇది కంప్లైంట్ నా దగ్గర జిరాక్స్ ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన ఫామ్ ఉంది. అది వచ్చేసి తంబాలపల్లి ఆయన అసలు పోలీస్ స్టేషన్ లేకపోతే కంప్లైంట్ తీసుకోలేదు.
ఉమ్.
ఏం అసలు మీరు ఇక్కడ ఇక్కడ మీకు సంబంధమే లేదు, ఇవ్వకూడదు అని చెప్పేశాడు.
ఓకే ఓకే ఓకే.
ఆయన అడిగినా కూడా నిజం తెలుస్తుంది, నేను వచ్చానా కంప్లైంట్ ఇవ్వడానికి అనేది కూడా.
ఎవరు ఎస్ఐని?
సార్ ఈ- సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఆ, కానీ నే-
ఏమని పెళ్లి చేసుకుంటాడని చెప్పి బాగా నమ్మించి ఈమె దగ్గర నుంచి డబ్బులు తీసుకొని డెవలప్ అయినారు వాళ్ళు.
అవును, అట్లనే నన్ను బా నన్ను బాగేపల్లి ఖాళీ చేయించి, నేను Reddy automobiles Reddy tractor work proprietor sir నేను. మా ఆయన పేరు నారాయణ రెడ్డి.
Okay
కావాలంటే మీరు ఎవరినైనా అడిగి చూడండి. నన్ను బాగేపల్లి ఖాళీ చేయించి బెంగళూరు తీసుకొచ్చింది కూడా అట్లనే. ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే నడిచిన story
okay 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 అర్థమైంది. ఆ.
అన్- ఆ పెద్ద బాబు అనే వాళ్ళ వైఫ్కి కూడా తెలుసు ఈమె ఈమెను పెళ్లి
అందరికీ
ఓకే.
చేసుకుంటాను అందరికీ పబ్లిక్ చేసే ఈమెను నమ్మి.
తెలుసు. టోటల్ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ తమ్మునికి, వాళ్ళ డ్రైవర్ వాళ్ళ డ్రైవర్ రియాజ్ అని ఉన్నాడు, ఆ అబ్బాయిని పట్టుకున్న మొత్తం స్టోరీ తెలుస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే
కానీ నాకు అవసరం లేదు అవన్నీ అని చెప్పేసి నేనే దూరం అయిపోయా.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు కూడా కిరణ్ చెప్పమ్మా చెప్పమ్మా మేడం, నీకు కనీసం నీ డబ్బులన్నా రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటే, నా డబ్బులు రాకున్నా పర్లేదు కానీ నాకు సమస్య కాకుండా చాలు సార్.
నీకేం ఇబ్బంది లేదులేమ్మా. ఇప్పుడు నీకు చెక్లు బాండ్లు ఏమైనా ప్రూఫ్ ఉన్నాయా నీ దగ్గర ఏమన్నా?
ఏది లేదు సార్. నేను అక్కడ బిజినెస్ ను ఇల్లు అమ్మేసినప్పుడు వచ్చిన డబ్బులు నేను ఏం చేశానంటే క్యాష్ తనకిచ్చాను. ఆ, ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ క్యాష్ క్యాష్ ఇచ్చాను సార్.
ఓకే. అంటే నువ్వు ట్రాన్స్ఫర్ చేసావా క్యాష్ ఇచ్చావమ్మా? ట్రాన్స్ఫర్ ఏమైనా చేసావా?
అదే పొరపాటు.
ట్రాన్స్ఫర్ లేదు.
లేదు, అంత cash నేను ఇంట్లో పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి తనకి ఇంకెట్లా బిజినెస్ అంటున్నాడు కదా అని ఇచ్చా.
Okay ఓకే
తర్వాత అది ఇల్లీగల్ బిజినెస్ అని నాకు ఎందుకో ఒప్పుకోలేదు మనసు, నాకు వద్దు కానీ నాకు ఫ్లాట్ కొనిచ్చేయన్నా. నేనున్న అపార్ట్మెంట్ లోనే ఫోర్ not one flat ఒకటి వాళ్ళకి తెలిసిన వాళ్ళది సేల్కు ఉంది అంటే దాన్ని కొనిచ్చేయని అడిగితే డిసె డిసెంబర్ లో అప్పుడు ఇద్దరికి మధ్య గొడవ వచ్చింది.
okay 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 okay.
ఇంక నన్ను ఇడిపించుకోవడం కోసం ఇంకేవేవో నిందలేశాడు.
ఆ,
ఇంకెక్కడికో వెళ్ళిపోయింది మాటలంతా. ఇంకప్పుడు నేను ఇంక తట్టుకోలేక చంపేస్తానని బెదిరించి ఎవరిని ఎవరినో ఫ్లాట్కి పంపించి నన్ను కొట్టిపించడానికి ఇట్లంతా చేసి నువ్వు బెంగళూరు ఖాళీ చేయి వెళ్ళిపో ఇంట్లో వండుకో అన్నప్పుడు నేను ఇంక భరించలేక వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చా.
ఆ, ఆ. Okay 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 okay. సరే అమ్మ, అయితే
వాళ్ళ ఇంటికి కూడా నేను చాలా సార్లు వెళ్ళాను సార్ కన్నముడికి.
మీరు వెళ్ళారా?
ఉమ్.
ఓకే.
వాళ్ళ అమ్మ ఉన్నట్టు పోయినాను. మళ్ళీ వాళ్ళ అమ్మ ఇక్కడ వైదేహి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు ఒక ఫోర్ మంత్స్. అప్పుడు వాళ్ళ అమ్మని చూడడానికి కూడా రెండు మూడు సార్లు వెళ్ళా.
ఉమ్.
వాళ్ళ అమ్మకు కూడా తెలుసు నేను.
ఓకే, అంటే జయచంద్ర రెడ్డి గాని వస్తాడు బాగా అయితే.
వచ్చారు సార్ జయచంద్ర రెడ్డి, చల్లాబాబు, మళ్ళీ తర్వాత గిరిధర్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు వచ్చిన బాబు, వీళ్ళు ఒక టూ టైమ్స్ వచ్చారు బెంగళూరులో. ఏదో కూర్చొని ఉదయం.
ఇప్పుడు చెల్లాబాబుకు కానీ ఏమైనా బిజినెస్ ఏమైనా ఉందా? మామూలుగా వచ్చేవాడమ్మా ఎట్లమ్మా?
సార్ నాకు వాళ్ళ వ్యవహారాలు ఏం తెలియదు సార్. వాళ్ళు వస్తుంటే ఒక రూమ్ లో కూర్చుంటుంటే నేను నాన్ వెజ్ ఏదైనా ప్రిపేర్ చేసిస్తే తింటూ తాగుతూ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటా ల్యాప్టాప్లు పెట్టుకొని వాళ్ళు ఏదో లెక్కలు కౌంట్లు చేసుకునేవాళ్ళు. నాకేం పని సార్ వాళ్ళు విషయం.
కాదమ్మా, చెల్లాబాబు ఇప్పుడు ఈ జయచంద్ర రెడ్డి టికెట్ తీసుకున్నాక వచ్చేవాడా, అంతకు ముందే వచ్చేవాడమ్మా?
సరే ఎలక్షన్ కి ముందు ఒకసారి వచ్చారు, ఎలక్షన్ తర్వాత ఒకసారి వచ్చారు మా ఇంటికి. ఇంకా గెస్ట్ హౌస్ లో అయితే ఎలక్షన్ తర్వాత ఒక మూడు నాలుగు సార్లు వచ్చారు సార్.
చెల్లాబాబు.
ఆ మూడు నాలుగు సార్లు వీళ్ళు ఫైవ్ మెంబర్స్ కలిసారు.
Okay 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 okay
అక్కడే నాటుకోళ్ళు కోసి ఫుడ్ అంతా ప్రిపేర్ చేయించుకొని అక్కడ ఆయనకి ఈయనకి ఇద్దరికి గెస్ట్ హౌస్లు ఉన్నాయి కదా, ఆడే తినుకొని తాకుని ఆడే మాట్లాడుకుని ఉంటారు.
okay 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 okay. ఏమి ఇట్లా మా ఈయన మదనపల్లి అంటే కానీ ఎవరైనా వచ్చేవాళ్ళ? ఈయన మల్లికార్జున నాయుడు కానీ ఎవరైనా అట్లా వాళ్ళు ఎవరైనా వచ్చేవారా?
ఆ పేర్లు అయితే చాలా సార్లు విన్నాను సార్, మల్లికార్జున్ రెడ్డి అని చెప్పేసి పేరు ఫోన్ లో విన్నాను కానీ ఆ నాయుడు కాదు, మళ్ళీ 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 అని మాట్లాడేవాడు.
మల్లికార్జున నాయుడు నాయుడు మల్లికార్జున నాయుడు మల్లికార్జున నాయుడు. మళ్ళీ మళ్ళీ
ఆ ఫో చాలా సార్లు వీళ్ళు చాలా మందితో మాట్లాడుతుండేవాడు సార్, గంటలు గంటలు మాట్లాడేవాళ్ళు. కానీ ఈ లిక్కర్ల విషయమే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అన్ని కేసులు ఇన్ని కేసులు ఎక్కడ ఇచ్చారు, ఏ బెల్ట్ షాప్ కి, అది ఇది అనుకునేవాళ్ళు. కానీ నాకు ఇవేం తెలియదు కదా సార్, నేనేదో అంగోలాలో మాట్లాడుకుంటున్నారు అనుకునేదాన్ని,
అంతే అంతేలే. ఓకే ఓకే ఓకే
నాకేం తెలియదు ఈ విషయం.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
రెండోది ఏంటంటే తను ఏదైనా పర్సనల్ మాట్లాడాలంటే కూడా రూమ్ లో పోయి లాక్ చేసుకోవడమో లేదా బాల్కనీలోకి పోయి మాట్లాడడమో చేసేవాడు.
ఎవరు?
ఆ పెద్ద బాబు.
Okay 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 okay
ఉమ్.
okay. సరే అమ్మా అయితే.
బాగా మంది ఎక్కువైనప్పుడు ఒకటి రెండు సార్లు టంగ్ స్లిప్ అయ్యాడు అనమాట. అంటే ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ ఉంటే ఒక వంద కోట్ల దాకా చేసుకుంటా అని ఏదో అన్నాడు. నాకేం పని అని పట్టించుకోలేదు.
ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఓకే సార్, ప్లీజ్ సార్, నాది మాత్రం బయటకు దాకండి.
లే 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 లేమ్మా, నీ పేరు ఎందుకు వస్తుంది? నీ పేరు ఏం లేదు.
సరే.